Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన ఎలక్షన్ క్యాంపెయిన్లో సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారు. ఆ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చిన హామీలలో ఉచిత గ్యాస్ సిలిండర్ ముఖ్యమైనది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్, మహిళ పదిహేను వందలు, నిరుద్యోగ భృతి, ఉచిత బస్సు ఇలాంటివి చాలా ఉన్నాయి. అయితే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మేము రద్దు చేశాం, సంతకం చేశామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తొలి ఫైల్ మీద అదే సంతకం చేశామని చెప్పారు. కానీ వారం రోజుల్లోనే దాన్ని యూటర్న్ తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మన నారా lokesh గారు శాసన మండలిలో మాట్లాడుతూ తల్లికి వందనం ఇది ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి సాధ్యాసాధ్యాలు గమనించి నెక్స్ట్ ఇయర్ నుంచి అమలులోకి తీసుకొస్తామని చెప్పి చెప్పినట్టున్నారు. అలాగే ఈరోజు అసెంబ్లీలో మన మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి అక్క చెల్లెమ్మలకు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీ ఏంటంటే, ఉచిత గ్యాస్ సిలిండర్లు మేము ఇప్పుడల్లా ఇవ్వలేం. మరి ఎప్పటి నుంచి ఇస్తారు? ఎలక్షన్లకు ముందు ఇచ్చిన మాట ఏమిటి? చంద్రబాబు నాయుడు గారు బల్ల గుద్ది మేము గెలిచిన మరుసటి రోజు నుంచే ఇస్తామంటూ చెప్పుకొని వచ్చారు. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ ఒక్కటే ఇవ్వలేరా? మహిళలకు ఇస్తామన్న పదిహేను వేలు ఇవ్వలేరా? తల్లికి వందనం ఇవ్వలేరా? పెన్షన్లు ఇవ్వలేరా? రైతు భరోసా ఇవ్వలేరా? మరి ఇలాంటివి ఇచ్చిన హామీలన్నీ ఏవి ఇవ్వలేరా? అలాగే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు శాసన మండలి కానీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా దానికి సందర్భించిన మంత్రులందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఇవి ఇవ్వలేము, ఇవి ఇవ్వలేమని చెప్పేస్తున్నారు. మరి అలాంటప్పుడు ఎలక్షన్లకు ముందు ఎందుకు హామీలు ఇచ్చారు? ప్రజలందరూ ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నారు. పిల్లలందరూ స్కూల్ స్టార్ట్ అయ్యి తల్లికి వందనం, మనకు నలుగురు పిల్లలుంటే అరవై వేలు వస్తాయని పాపం ఎంతో ఆనందంతో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు, మరి వారే చెప్పాలి, చెల్లెమ్మలారా మీరే చెప్పాలి, మరి మీ ఇంట్లో నీకు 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 అని అరవై వేల రూపాయలు వస్తాయని చెప్పినటువంటి మంత్రి ఎక్కడున్నాడు? ప్రతి మహిళలు, ప్రతి అక్క చెల్లెమ్మలు బస్సులో ఫ్రీగా మనం జర్నీ చేయవచ్చు అని ఆశతో పెట్టుకున్నటువంటి చెల్లెమ్మలందరూ చెప్పాలి. మరి అలాగే మన ఇంటికి ఒక సిలిండరు రెండు మూడు రాష్ట్ర రాష్ట్రంలో మన తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పినటువంటి సిలిండర్లు ఇప్పుడల్లా ఇవ్వలేమని నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. పెన్షన్లు ఇవ్వలేమని చెప్తున్నారు. మరి ఇలాంటివన్నీ ఇవ్వలేనప్పుడు హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళు గెలిచారు, అధికారంలోకి వచ్చారు. ఇంక మరి వాళ్ళ పని అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు వాళ్ళు ఏం చేసినా సైలెంట్గా ఉండాల్సిందే, వారు ఏం చెప్పినా వినాల్సిందే, ప్రజలను కొట్టినా గమ్ముగా ఉండాల్సిందే, తిట్టినా గమ్ముగా ఉండాల్సిందే, ఏం చేయలేరు. అందువలన రాష్ట్ర ప్రజలు మాత్రం తెలుసుకోవాల్సింది ఒకటే, మనం ఓటేసే ముందు ఎవరు చెప్పిన హామీలు నెరవేర్చగలరు, నెరవేరుస్తారా లేదా, ఇంతకుముందు చెప్పినవి ఎవరు నెరవేర్చారు, ఎవరు నెరవేర్చలేదు, ఇలాంటివన్నీ బేరీజు వేసుకొని ఓటు వేస్తే మాత్రం నాయకులు వారు నమ్ముకున్న నాయకులు పనిచేస్తారే కానీ అలా కాకుండా మనకేదో క్వాలిటీ మద్యం ఇస్తామన్నారని, ఏదో ఉచిత బస్సు ఇస్తామన్నారని, మనకేదో నలుగురు పిల్లలు ఉంటే నాలుగు పదులు అరవై వేలు ఇస్తామన్నారని ఇటాటన్నింటికీ ఆశపడి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ పో పోగొట్టుకొని ఈ గవర్నమెంట్ని తీసుకొచ్చుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మంచిగా ఆనందిస్తున్నారు. చూద్దాం రాబోయే కాలంలో ఇలాంటి ఆనందాలు ఇంకెన్ని కలుగుతాయో. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.